ఏపీలో మరోసారి ఎన్నికలు జరగబోతున్నాయి. ఏపీలో మరో ఎన్నికలు జరగడానికి అంతా సిద్ధం అవుతోంది. అటు ఉత్తరాంధ్ర ఉమ్మడి జిల్లాల్లోనే ఈ ఎన్నికలు మొత్తం జరగబోతున్నాయి. అవే టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికలు. ఉత్తరాంధ్ర జిల్లాల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలకు ఓటర్ల నమోదుకు సంబంధించిన నోటిఫికేషన్ వెలువడింది. ఎన్నికల కమిషన్ నిబంధనలు అనుసరించి సెప్టెంబర్ ముప్పై తేదీన నోటిఫికేషన్ వెలువడింది. ఈ నేపథ్యంలో అర్హులైన ఉపాధ్యాయులందరూ ఓటు నమోదు దరఖాస్తు చేసుకోవాలని visakhapatnam జిల్లా కలెక్టర్ ఎం.ఎన్. హరేంధిర ప్రసాద్ సూచించారు. ఈ మేరకు అక్టోబర్ ఒకటి నుంచి ఓటు నమోదు ప్రక్రియ ప్రారంభమైందని చెప్పారు.
ఉమ్మడి visakhapatnam, విజయనగరం, శ్రీకాకుళం సంబంధించిన టీచర్స్ కాన్స్టిట్యువెన్సీ గడువు అంటే సిట్టింగ్ ఎమ్మెల్సీ యొక్క గడువు మార్చ్ రెండు వేల ఇరవై ఐదులో ఉంది కాబట్టి దానికి సంబంధించి కొత్తగా టీచర్స్ ఎలక్టరల్ రోల్ తయారు చేయాల్సిన ప్రక్రియ మొదలవుతుంది. అది నిన్నటి నుంచి ముప్పయో తారీఖు సెప్టెంబర్ నుంచి ప్రారంభమైంది. దానికి సంబంధించిన నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. అర్హత ఉన్న టీచర్స్ అందరూ కూడా ఈ ఫామ్ నైన్టీన్ ద్వారా ఫామ్ నైన్టీన్ ద్వారా వాళ్ళకి దగ్గర ఉన్న డెసిగ్నేటెడ్ ఆఫీసర్స్ దగ్గర వాళ్ళు ఈ అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలనుకున్న ప్రతి ఒక్క టీచర్ కూడా ఈ తప్పనిసరిగా ఈ ఫామ్ నైన్టీన్ని నమోదు చేసుకోవాలి. గత ఎలక్షన్లో వాళ్ళు చేసుకుని ఉంటే కూడా అది ఇప్పుడు పనికిరాదు. కాబట్టి తప్పనిసరిగా మరొక మరి వాళ్ళు ఈ ఫామ్ నైన్టీన్ ద్వారా నమోదు చేసుకోవాలి. ఈ నమోదు అనేది ఈ ఉమ్మడి జిల్లాకు సంబంధించిన అన్ని ఎలక్టోరల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్స్, ఈఆర్ఓస్ అంటాము, వాళ్ళందరి దగ్గర కూడా వాళ్ళు నమోదు చేసుకోవచ్చు. అంతేకాకుండా తహసీల్దార్స్, ఎంపీడీఓస్ వాళ్ళు కాకుండా డెసిగ్నేటెడ్ మున్సిపల్ కమిషనర్స్ వీళ్ళందరి దగ్గర కూడా ఈ ఫామ్ నైన్టీన్ అనేది వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇది అప్లై చేసుకుంటే వాళ్ళకి తప్పనిసరిగా వాళ్ళని ఎలక్ట్రల్ రోల్లో నమోదు చేసుకొని ఆ ఎలక్ట్రల్ రోల్ వెల్లడించడం జరుగుతుంది. దాంట్లో ఏదైనా మార్పులు చేర్పులు చేయాలంటే అవి మళ్ళీ దరఖాస్తు చేసుకుంటే ఆ మార్పులు చేర్పులు కూడా చేయడం జరుగుతుంది. డిసెంబర్ ముప్పై నాటికి ఫైనల్ ఎలక్ట్రల్ రోల్ అనేది మనం తయారు చేయడం జరుగుతుంది. ఆ ఫైనల్ ఎలక్ట్రల్ రోల్ ఎవరు ఉంటున్నారో, ఎవరి పేరు ఉంటుందో వాళ్ళే రాబోయే ఎమ్మెల్సీ టీచర్స్ ఎన్నికల్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది.
నవంబర్ ఆరు వరకు ఎన్నికల నిబంధన కొనసాగుతుందని పేర్కొన్నారు. నవంబర్ ఇరవై మూడో తేదీన దీనికి సంబంధించిన డ్రాఫ్ట్ పబ్లిష్ అవుతుందని, ఇరవై మూడు నుంచి డిసెంబర్ తొమ్మిది వరకు కూడా అభ్యంతరాల స్వీకరణ ఉంటుందని చెప్పారు. అన్నీ పరిశీలించిన తర్వాత డిసెంబర్ ముప్పై తేదీన ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికకు సంబంధించిన తుది ఓటర్ల జాబితా ప్రచురణ జరుగుతుందని చెప్పారు. కలెక్టరేట్ మీటింగ్ హాల్లో సోమవారం సాయంత్రం వివిధ రాజకీయ పార్టీ ప్రతినిధులతో సమావేశమైన ఆయన వివిధ అంశాలపై సమీక్షించారు. పోలింగ్ కేంద్రాల క్రమబద్ధీకరణ, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో ఓటర్ ప్రక్రియ, అలాగే ఓటర్కు సంబంధించి అయితే కనుక ఇప్పటికే మొత్తం చర్యలు తీసుకోవాలని చెప్పి దిశానిర్దేశం చేశారు. రాజకీయ పార్టీలు ప్రతినిధుల నుంచి సలహాలు, సూచనలు స్వీకరించారు.